నమస్తే, నేను మీ అబ్బాయి నాయుడు. మీ అందరికీ ముందుగా మీరందరూ దయచేసి ఈ వీడియోను చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నాకు మీ మద్దతు తెలియజేయండి. ముఖ్యంగా మనం ఈ వీడియోలో చెప్పుకుంటున్న అంశం ఏంటంటే, ఈ ఎలక్షన్ కమిషన్ మరియు సిఎస్ అనే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఇద్దరూ కూడా దొంగ పోలీస్ ఆట ఆడుతున్నట్లు ఉంది కానీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల విధానంలో. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి మనం చూస్తున్నాము. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ మరియు ఎన్డీఏ కూటమి వాళ్ళు ఈ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పోలీసు వ్యవస్థ మీద కొంతమంది పోలీస్ పెద్దల మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా చీఫ్ సెక్రటరీ మీద కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వీటిని పరిగణలోకి చెప్పిన వెంటనే కాకుండా నిదానంగా వాటిని పరిశీలిస్తూ కొంతమంది జిల్లా ఎస్పీల్ని, ఐజీ రేంజ్లో వారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత పరిస్థితులను పరిశీలించినట్లయితే వీళ్ళు పరిస్థితులు తగ్గట్టు చర్య తీసుకుందామా వద్దా అన్నట్లుగా మీమాంసగా ఉంటూ కొంత లేటుగా కొన్ని యాక్షన్స్ తీసుకోవటం వల్ల ఈ పరిస్థితికి కారణం కూడా. అంటే ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ అప్పుడు జరిగిన ఈ గొడవలన్నిటికీ కారణం ఎలక్షన్ కమిషన్ మెతక వైఖరి కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఎలక్షన్ ముందు చేయాల్సిన చర్యలను కొన్నింటిని తీసుకోకపోవటం వల్ల కూడా వీటన్నిటికీ ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లో అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎలక్షన్లు ఎదుర్కొనేటప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చీఫ్ సెక్రటరీ మరియు డీజీపీ వీళ్ళ మీద కంప్లైంట్ చేసిన వెంటనే చర్య తీసుకొని, అదేవిధంగా ఇంటెలిజెన్స్ ఐజీ మీద వెంటనే బదిలీ చేయటం జరిగింది. కానీ ఇప్పుడు తీసుకున్న యాక్షన్లో ఆ స్పీడ్ అనేది లేదు. ఎందుకంటే ఈ జరిగే ఈ అన్నీ ఈ గలబాలు జరిగి చీఫ్ సెక్రటరీ ద్వారా రిపోర్టు తెప్పించుకొని ఎవరినో ఎస్పీలని డిఎస్పీలని బదిలీ చేసి వాళ్ళను బాధ్యతలు చేసే బదులు చీఫ్ సెక్రటరీని మార్చేస్తే ఈ సమస్యలన్నిటికీ ఒకే పరిష్కారం అవుతుంది కదా. ఆ పని మీరు ఎందుకు చేయలేదు? ఎలక్షన్ కమిషన్ డైరెక్ట్గా నేను ప్రశ్నిస్తున్నాను, మీకు డీజీపీని చీఫ్ చీఫ్ సెక్రటరీ ఇద్దరిని మార్చమని తెలుగుదేశం పార్టీ వారు దాదాపు వన్ మంత్ ముందు మీకు కంప్లైంట్ చేశారు. దీని మీద మీరు తీసుకున్న యాక్షన్ ఏంటి? ఏదో కన్నీరు తుడిచినట్టు కరెక్ట్గా వారం ముందు డీజీపీని మార్చారు, ఆ డీజీపీని మార్చి ఎలక్షన్ చీఫ్ సెక్రటరీ మాత్రం అలానే ఉంచారు. మీరు చేసే ప్రతి యాక్షన్లో మీరు అంటే ఎవరెవరిని మార్చాలా, మీరు బదిలీ చేసిన వాళ్ళకి, మీరు సస్పెండ్ చేసిన వాళ్ళ ప్లేస్లో కొత్త వారిని నియమించడానికి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారి నుంచి నివేదిక తెప్పించుకుంటారు. ఆయన ఇచ్చిన నివేదిక ఎలా ఉంటుంది? ఆయనకి ఎవరు అయితే ఉపయోగపడతారో, జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే మంచిగా ఉంటారో వాళ్ళ పేర్లు ఇస్తారు, వాటిని నియమిస్తారు. వాళ్ళ మీద మళ్ళీ కంప్లైంట్లు వస్తే వాళ్ళని మీద యాక్షన్ తీసుకోమని ఆయనకే చెప్తారు. ఆయన ఏం చేస్తాడు? ఆయన బదిలీ చేసిన ఆయన నియమించిన వాళ్ళేమో బదిలీ చేస్తారు, మీ ద్వారా నియమించిన వాళ్ళేమో సస్పెండ్ చేయమని రిపోర్ట్ ఇస్తారు. అంటే దొంగ దేశ దొంగ చేతికే తాళాలు ఇచ్చినట్టు అసలు తెలుగుదేశం ప్రతిపక్షం వాళ్ళు, ఎన్డీఏ కూటమి వాళ్ళు ఆరోపణలు చేస్తున్నదే జవహర్ రెడ్డి గారి మీద. ఆ జవహర్ రెడ్డి గారు ఇచ్చే నివేదికలను బట్టి మీరు ఎలా చర్యలు తీసుకుంటారు? అసలు జవహర్ రెడ్డి ద్వారా నివేదిక ఎందుకు తెప్పించుకుంటారు? మిమ్మల్ని మా చీఫ్ సెక్రటరీని మార్చినట్లయితే ఈ సమస్యలన్నింటికి ఒకే పరిష్కారం దొరుకుతుంది కదా. అలా కాకుండా చీఫ్ సెక్రటరీని అలానే ఉంచి ఎంతసేపటికి డిఎస్పీని, సిఐల్ని, ఎస్పీల్ని సస్పెండ్ చేస్తారు. సరే, మీరు కొంతమందిని సస్పెండ్ చేసి కొత్త వారిని నియమించారు, వాళ్ళలో నిజాయితీ పరులను కొంతమంది నియమించారు. కానీ నిన్న జరిగినటువంటి పల్నాడు జరిగిన పల్నాడులో జరిగిన ఘర్షణలలో కానీ, తిరుపతిలో జరిగిన ఘర్షణలు, అనంతపురంలో జరిగిన ఘర్షణలలో కానీ ఎస్పీలను బాధ్యులను చేసి సస్పెండ్ చేశారు. కానీ ఆ ఆ సంఘటనకి కారణమైన డిఎస్పీ చైతన్యాన్ని మీరు ఇంతవరకు ఎందుకు సస్పెండ్ చేయలేదు? అసలు ఆ ఆ సమస్యకు ప్రధాన కారణం డిఎస్పీ చైతన్య. ఆ చైతన్య అనే అతను ఎస్పీకి తెలియకుండానే ఆ తాడిపత్రి రాజంపేట నుంచి తాడిపత్రికి రావడం జరిగింది. ఎప్పుడో తెల్లవారుజామున జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఇంటి మీద పడి చుట్టుపక్కల వాళ్ళ మీద దాడి చేసి అందరినీ గాయపరిచి గందరగోళం చేయడం జరిగింది. మీరు ఆ సంఘటన సంఘటనకి కారకులైనటువంటి డిఎస్పీ చైతన్య గారిని వదిలేసి ఎస్పీ గారి మీద ఎందుకు చర్య తీసుకున్నారు? పల్నాడు ఎస్పీ, ఈ ఇద్దరు ఎస్పీలు కూడా నాకు తెలిసినంత చాలా నిజాయితీ పరులు. వాళ్ళ మీద ఉన్న బ్యాక్గ్రౌండ్ కానీ వాళ్ళ మీద ఉన్న రిపోర్ట్ కానీ చూసినట్లయితే వాళ్ళిద్దరూ కూడా నిజాయితీ పరులు. వీళ్ళిద్దరూ ఎలా వచ్చారు? ఆ ప్లేస్లో ఉన్నటువంటి ఎస్పీలను బదిలీ చేయటం వల్ల వీళ్ళిద్దరిని ఎలక్షన్ కమిషన్ ద్వారా నియమింపబడ్డారు. ఎలక్షన్ కమిషన్ ద్వారా నియమింపబడ్డప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క చర్యలకి, వాళ్ళు తీసుకునేటటువంటి యాక్షన్లకి సరైన సపోర్టు లేదు అక్కడ. అంటే కింది స్థాయి సిబ్బంది కానీ పై స్థాయి సిబ్బంది కానీ ఆ ఎస్పీలకు సహకరించటం లేదు. వాళ్ళు సహకరించటం లేదని దాని దగ్గర రిపోర్టు కూడా రిపోర్టు కూడా వాళ్ళు డీజీపీకి ఇవ్వటం జరిగింది. దాని మీద యాక్షన్లు తీసుకోకుండా వాళ్ళని నిరసరాయలు చేసేసి, ఒంటరులు చేసేసి ఈ జరిగిన సంఘటనలకి వాళ్ళని సస్పెండ్ చేయటం. అదేవిధంగా తిరుపతి కలెక్టరు తిరుపతి కలెక్టర్ ఏంది పులి Pulivarthi Nani, Chandragiri M L A, T D P M L A Pulivarthi Nani మీద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళు దాడి చేసినప్పుడు ఎలాగో తప్పించుకొని ఆ దాడి జరుగుతున్న సంఘటన పులివర్తి నాని భార్య గారు పోలీసులుగా కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ వాళ్ళు చూసి చూడనట్టు వదిలేసి తర్వాత ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేసిన ద్వారా వాళ్ళు దాని గురించి నివేదిక ఇవ్వమంటే ఆ నివేదికలో అంతా సక్రమంగానే ఉంది, పులివర్తి నాని వాళ్ళే పోయి అక్కడ గలబా చేశారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ అబ్బాయి పోయి అక్కడ పరిశీలన చేయడానికి వెళ్ళారు, కానీ వీళ్ళు గలబా చేసి దాడులకు గురి చే గురి చేయి దాడులు జరగడానికి కారణమయ్యారని ఒక నివేదిక ఇచ్చారు. అది కరెక్టు, కానీ వాళ్ళ మీద చర్యలు లేవు, వాళ్ళని మాత్రం బదిలీ చేశారు. అంటే సిఎస్ ద్వారా నియమ నియమింపబడిన అధికారుల్ని వాళ్ళ అనునయులు కాబట్టి వాళ్ళనేమో బదిలీ చేయటం, ఎలక్షన్ కమిషన్ ద్వారా వచ్చినటువంటి నిజాయితీ పరున ఆఫీసర్లేమో సస్పెండ్ చేయటం. అసలు ఎక్కడికి పోతుంది ఈ వ్యవస్థ? అసలు ఏమిటి మీ ఉద్దేశం? అసలు టోటల్గా ఎలక్షన్ కమిషనే అనుమానించాల్సి వస్తుంది. ఎందుకంటే అసలు చీఫ్ సెక్రటరీ అనే వాళ్ళని కానీ మార్చినట్లయితే ఈ సమస్యలన్నిటికీ ఒకే పరిష్కారం అవుద్ది కదా. అది వదిలేసి మీ కిందలో ఎదులాడి ప్రతిసారి నివేదిక కోరటం, ఆ నివేదిక పిచ్చుకోవటం, వాళ్ళ బదిలీ చేయటం, వీళ్ళ సస్పెండ్ చేయటం, అంత గందరగోళం సృష్టించడం. ఈ గందరగోళానికి కారణం అంతా కూడా ఎలక్షన్ కమిషనే. అదేవిధంగా సిట్ వేసేది, ఈ సంఘటనల మీద సిట్ దర్యాప్తు వేశారు. ఈ సిట్టు వేసిన అధికారులు పదమూడు మంది అధికారులు వేశారు. ఇంచుమించు అందులో తొమ్మిది మంది రాజేంద్రనాథ్ రెడ్డి, మాజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు అనునయులు. ఇంకా వాళ్ళు ఇచ్చే నివేదిక ఎలా ఉంటుంది అంటే వాళ్ళు ఇచ్చిన నివేదిక మళ్ళీ సిఎస్ ద్వారా స్క్రూటినీ అయ్యి మళ్ళీ దాన్ని కేంద్ర ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్కి పోవాలి. ఇన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్న సిఎస్ని మీరు అదో ప్లేస్లో ఉంచి ఈ యాక్షన్లు ఈ యాక్షన్లు రియాక్షన్లు తీసుకొని నివేదికలన్నీ కూడా ఎలా సక్రమంగా సక్రమంగా ఉంటాయి, బాధితులకు ఎలా న్యాయం జరుగుతుంది చెప్పాలి. దీనికి ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాలి. ఒక చర్య తీసుకుంటే మొత్తం సమస్యకు పరిష్కారం అయ్యేదాన్ని వదిలేసి ఆ ఆ సమస్యని మీరు అక్కడే పెట్టి మిగిలిన సమస్యలన్నింటినీ మీరు వెతుకులాడుతూ ఉన్నారు. అంటే డిఎస్పీ ఏం చేస్తున్నారు, సిఐ ఏం చేస్తున్నారు, వీళ్ళందరినీ నడిపించే ఒక అధికారిని, ఒక అత్యున్నత స్థాయి అధికారిని మార్చినట్లయితే ఈ సమస్యలన్నిటికీ ఒకే పరిష్కారం దొరుకుతుంది. కానీ గౌరవ ఎలక్షన్ కమిషన్ గారు వీటన్నిటిని వదిలేసి ఏవేవో చర్యలు చేసి, ఏవేవో దర్యాప్తు చేసి, ఏవేవో నివేదికలు ఇచ్చేసి వాళ్ళని ఇటు మార్చడం, వీళ్ళని అటు మార్చడం, అందరిని సస్పెండ్ చేస్తూ మార్చుతూ పోతూ ఉంటే ఇంకా అధికారులు కూడా ఉండరు కదా. అందుకని దయచేసి మీరు ఇప్పుడైనా ఈ కౌంటింగ్ కంటే ముందే చీఫ్ సెక్రటరీ అయినటువంటి జవహర్ రెడ్డి గారిని కానీ మార్చినట్లయితే కొంతవరకు పరిస్థితులు చక్కబడతాయి, కొంతవరకు అన్ని విధాలుగా ప్రజలకు న్యాయం జరుగుతుంది. మీరు చీఫ్ సెక్రటరీని వదిలేసి మిగిలిన ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా అది బూడిదలో పోసిన పన్నీరు మాత్రమే. కాబట్టి ఈ జ సిఎస్ జవహర్ రెడ్డి గారు, కేంద్ర ఎలక్షన్ కమిషన్ అన్నీ కూడా దొంగ పోలీస్ ఆటపడుతూ ప్రజల్ని నవ్వుల పాలు చేస్తున్నారు. అంటే ప్రజల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు, ప్రజల్ని మిగిలిన అధికారుల్ని పిచ్చోళ్ళని చేస్తూ వీళ్ళిద్దరు ఆట ఆడుకుంటున్నారు. అంతకపోతే ఎవరైనా ఈ పరిస్థితులు చూసినట్లయితే ఎవరైనా అదే అనుకోవాలి.
ప్రతిపక్షం వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసి సిఎస్ను మార్చండి, సిఎస్ ఉంటే ఇక్కడ మనకు న్యాయం జరగదు అని మొత్తుకుంటున్నా కూడా మీరు దాని మీద చర్య తీసుకోకుండా ఏదేదో చేస్తుంటారు. పింఛన్లు పదే దాంట్లో పింఛన్లు పంచే దాంట్లో గందరగోళం సృష్టించారు. ఎలక్షన్ కమిషన్ డైరెక్ట్గా ఇళ్ళకు పోయి పింఛన్లు పం పంప పంపిణీ చేయించండి అనే ఒక ఆర్డర్ ఇవ్వకుండా మీరు పింఛన్లు సజావుగా పంపిణీ చేయండి అనే ఒక లోపాయికారి ఆర్డర్ ఇవ్వటం వల్ల ఆ ఆర్డర్ను ఆర్డర్ని సిఎస్ వైసీపీ ప్రభుత్వం అనుకూలంగా చేసుకొని పింఛన్ల పంపిణీలో గందరగోళం సృష్టించింది ఈ రెండు నెలలు. ఎందుకు మీరు ఈ దొంగ ఆట ఆడటం? ఏదో చేసేదేదో డైరెక్ట్గా చేయొచ్చు కదా. అంతేగాని ఎలక్షన్ కమిషన్ చేసిన మీరు కంప్లైంట్ను ఆగమేఘాల మీద చర్య తీసుకుంటామని ఎవరినో సి ఎస్పీని డిఎస్పీని సస్పెండ్ చేసి మీరు చేయవలసిన పని చేయకుండా ఏవేవో చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు ఇకనైనా ఈ సిట్టు దర్యాప్తులు ఈ దర్ ఇవన్నీ కూడా ఓకే, సిట్టు దర్యాప్తు మేలే, కానీ దాని మీద వచ్చే నివేదిక అనేది ఎంత కరెక్ట్గా వస్తుందో ఎంత సజావుగా వస్తుందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. వీటన్నిటికీ పరిష్కార మార్గం ఒక్కటే, గౌరవనీయులైన ఎలక్షన్ కమిషన్ గారికి మేము చెప్పేది, రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ గారిని వెంటనే బదిలీ చేయండి, వెంటనే ట్రాన్స్ఫర్ చేయండి. కాబట్టి మీరు దయచేసి దీనికి వెంటనే యాక్షన్ తీసుకుంటారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.